Welcome to Star nine News.
Kondapi నియోజకవర్గంలోని టంగుటూరు మండలంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ ప్రచారంలో భాగంగా అంబేద్కర్ నగర్, అరుంధతి నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, అసెంబ్లీ అభ్యర్థి సురేష్ అను తనను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రార్థించారు. అసెంబ్లీ ఎన్నికల్లో తాను గెలిస్తే కొండపి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని సురేష్ అన్నారు. ఈ ప్రచారంలో ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అట్లాగే కొండెపి అసెంబ్లీ గారికి వచ్చి మీ యొక్క చల్లని దీవెనల కోసం, మీ యొక్క ఆశీస్సుల కోసం, మీ యొక్క మద్దతు కోసం రావడం జరిగింది. జగనన్న పేద బడుగు బలహీన వర్గాల గుండె తడి తెలిసిన వ్యక్తిగా ఈరోజు మనకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాడు. ఆరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ ఇచ్చిన హామీల్ని తొంభై అని చెప్పి ధీమాగా నిర్భయంగా వారు ఇస్తున్నారు మాట. రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దళిత ఆవాసాలన్నింటినీ, ఐదు వందల జనాభా ఉన్నటువంటి ఆవాసాలన్నింటినీ పంచాయతీలుగా చేసి మన ప్రాంతంలో సిమెంట్ రోడ్లు, తర్వాత సైడు కాలువలు, కరెంటు, మంచినీటి సరఫరా అన్ని మనమే చూసుకునే విధంగా, మనమే దానికి ప్రతినిధులుగా, మనమే దానికి పాలకులుగా ఈరోజు సామాజిక న్యాయం, సామాజిక సాధికారత.